Hello everyone, welcome to Myu Tasty Task. ఈరోజు beetroot pachadi ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి ఈ వీడియోలో. దానికోసం కావాల్సిన 2 మీడియం సైజ్ బీట్రూట్స్ని పీల్ తీసి ఇలాగా కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. స్టవ్ మీద కడాయి పెట్టి హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని beetroot కట్ చేసుకున్న ముక్కల్ని వేసి కలుపుకోవాలి. కాసేపు రోస్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 గ్రీన్ చిల్లీస్, పచ్చిమిర్చి అండ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని వేసుకొని కలుపుకొని లో ఫ్లేమ్లోనే కాసేపు కలుపుకోవాలి. మూత పెట్టి 1 మినిట్ వరకు ఉంచి తర్వాత మూత తీసి చూసి ఒకసారి beetroot ముక్కని కట్ చేసి చూస్తే ఇలా కట్ అయితే ఫ్లేమ్ని ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లార్చిన తర్వాత మొత్తం ముక్కల్ని అన్నిటిని కూడాను మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. అంతకంటే ముందే ఇందులోకి కొంచెం 7 to 8 వెల్లుల్లిని యాడ్ చేస్తున్నాను. అలాగే చింతపండు ఆమ్ల సైజ్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది సరిపోకపోతే మళ్ళీ చూసి యాడ్ చేసుకోవచ్చు. కోర్స్లీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇది ఎలా చూడండి, ఇది కనిపిస్తుంది కదా వీడియోలో, చిన్నగా అలా ముక్కలు ముక్కలుగా ఉండేటట్లు చేయాలి, ఫైన్ పేస్ట్ చేయొద్దు. అండ్ అలాగే సేమ్ కడాయిలోని ఆయిల్ వేసుకొని శనగపప్పు అండ్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చులు, కొంచెం ఇంగువను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పోపు పెట్టుకోవాలి. పోపులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న beetroot pachadi ఏదైతే ఉందో అది వేసుకొని లో ఫ్లేమ్లో 1 to 2 minutes fry చేసుకోవాలండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు beetroot ఫ్రై చేసుకునే వాళ్ళు ఇలా ఒకసారి పచ్చడి ట్రై చేయండి, తెలియని వాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, యూస్ఫుల్గా అనిపిస్తే please like the video and share the video. Thank you.